జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
Hi viewers, welcome to Suman TV. నేను మీ ఉమా. నేను మీరు చూసినట్టయితే కనుక మన kurchi thatha కనిపించట్లేదు, వాళ్ళ ఫ్యామిలీ వచ్చి చాలా బాధపడ్డారు. సో మనం అది వీడియో చేయడం సుమన్ టీవీలో ప్లే చేయడం జరిగింది. సో చాలామంది రెస్పాన్స్ అయ్యారు. రెస్పాండ్ అయిన అందరికీ thank you అండి. వాళ్ళు చెప్పడం వల్లనే వరంగల్ దగ్గర ఉన్నారు అని చెప్పేసి సత్యాకి వీళ్ళకి కాల్ చేయడం వలన వాళ్ళు వెళ్ళి తీసుకొని రావడం జరిగింది. ఫైనల్గా మన kurchi thatha దొరికారు. అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు, మన అందరిని ఇట్లా ఎందుకు కంగారు పెట్టారు, మాట్లాడదాం. తాత నమస్తే.
నమస్తే.
ఏంటిది మీ ఆవిడ మీ పిల్లలు ఎంత ఏడ్చారు తెలుసా? మా 2 రోజులు ఫోన్ చేసి లేదమ్మా నేను వీడియో చేయనంటే కూడా లేదు నిజంగా కనిపించట్లా, నన్ను చూడకున్నా పర్లా, నాకు భర్త ఉంటే చాలు అని చెప్పేసి మీ ఆవిడ ఎంత బాధపడింది తెలుసా?
ఒకటండి, మా అక్క బాగల, నాకు నలుగురు అక్కలు ఒక చెల్లె. చెల్లె జరిగిపోయింది ఆరోగ్యం బాగలేక. నలుగురు అక్కలు బతుకున్నారు, వాళ్ళకి ఎవరికి భర్తలు లేరు. మా అక్క ఆరోగ్యం బాగలేక నేను మెయిన్ అండి. ఇవి కన్నీళ్ళు కాదు, నా రక్తం. ఇవాళ ఎవరికైనా భార్య అంటే ప్రాణమే, కానీ అది లవ్ మ్యారేజ్ అండి. Same caste, not inter caste. తన అన్నను నేను 1990లో చంపినా కూడా నా చెయ్యి వదలలా, నా భార్య వదలలా. నాకు దేవతలాగా దొరికిందండి. నా పిల్లలకు కాలు చేతులు చక్కగా ఉన్నాయి, ఎవడికి ముక్కు మూతి వంకర్లా. అందరి పెళ్ళిళ్ళు చేసినా నేను తాతనైనా హ్యాపీ లైఫ్ మీ. ఇప్పుడు నా భార్యకు నేను కావాలా, నాకు నా భార్య కావాలా? ఈ వయసులో సంసారం చేయడానికి కాదు, మాట ముచ్చటకు. నా సంపాదన అంత ఇస్తానమ్మా నీకు, రోజుకు సుమారు ఒక 400-500 ఇస్తా. నాకు ఇస్తారు జనాలు, నాకు ఇస్తారు, కుర్చీ తాతను కదా ఇస్తారు. ఇప్పుడు నా పక్కన వైజాగ్ సత్య గారు ఉన్నారు, he is the real hero.
So ఇది మామూలుగా సత్య ఇట్లా మనం నిన్నంతా చెప్పడం జరిగింది, సత్య వీళ్ళందరితో పాటు కలిసి ఉంటారు కనిపించట్లేదు అని. మన దానిలో టెలికాస్ట్ అయిన తర్వాత సత్యకి కాల్ చేశారంట, ఇలా వరంగల్ దగ్గర ఉన్నారని. తను వెళ్ళి తీసుకొని రావడం జరిగింది. సత్య ఎవరు ఫోన్ చేశారు ఎప్పుడు?
ఫస్ట్ అందరికీ నమస్కారం. నా పేరు Vizag Satya. First of all Suman టీవీకి thank you so much. Suman టీవీలో ఇంటర్వ్యూ నేనే చేయించాను. కుర్చీ తాతల వైఫ్ కూతురు వచ్చారు, ఉమా ఇంటర్వ్యూ చేసింది. ఆ ఇంటర్వ్యూ చూసి నాకు కొంతమంది వరంగల్ ఉన్న ఫ్రెండ్స్ ఫోన్ చేశారు, సత్య ఇలా ఇంటర్వ్యూ చేసాము సుమన్ టీవీలో ఇంటర్వ్యూ చూసాము, ఆయన ఎక్కడా లేరు, ఇక్కడే మన రైల్వే స్టేషన్లో పడుకున్నారు అని చెప్తే వెంటనే మా ఫ్రెండ్స్కి ఫోన్ చేశాను. కన్ఫర్మ్ అయిన తర్వాత నేను నైట్ కార్ వేసుకుని వెళ్ళాను. కార్ వేసుకుని వెళ్ళి తీసుకొచ్చేసాను.
రాత్రి కార్లో తీసుకొని వచ్చిందండి. కానీ the is the real the hero.
కాదు కాదు తాత, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయావని మీ భార్య బిడ్డ నువ్వు కనీసం ఏడున్నావో ఎట్లున్నావో చెప్పాలి కదా. నువ్వు అట్లా వెళ్ళిపోతే వాళ్ళకి చెప్పకుండా, మీ భార్య తిండి తినకుండా తిప్పలు లేకుండా మా ఛానల్ ఎదుటగా 2 రోజుల నుంచి అట్లానే ఉంటే నాకు ఫోన్స్ మీద నేను అక్కడికి చెప్పిన తాత ఏడో తాగి పడుకుని ఉంటాడు వస్తాడులే కూడా అంటే, లేదమ్మా ఎప్పుడైనా వెంటనే సాయంత్రానికి వచ్చేవాడు ఈ రోజు రాలే అని తిండి తిప్పలు లేకుండా మా ఛానల్ దగ్గరే కూర్చుంటే నేను ఇంకా ఆమెను చూడలేక నేను వీడియో చేశాను. ఇప్పుడు ఎవరో మా సబ్స్క్రైబర్స్ చూసిన వాళ్ళు ఫోన్ చేయబట్టి బయటకు వచ్చింది, తెలియకపోతే ఇంకా వాళ్ళు అట్లానే ఏమన్నా అవుతారు కదా.
సారీ, మీ అందరి కాళ్ళకు దండం, సారీ, మన్నించండి. మళ్ళీ ఇటువంటి తప్పు చెయ్య జీవితంలో చేయనండి. ఎందుకంటే ఎవరికైనా భార్య అంటే ఇష్టమే, కాకపోతే నా భార్య ఒక స్పెషల్, ఒక స్పెషల్.
వాళ్ళ అన్నయ్య నిజంగానే చంపేసావు తాత నువ్వు?
అడగండి నా భార్యనే, చెప్పుద్ది.
అంటే నేను ఏడుస్తున్న టైంలో నువ్వు కనిపించలే కదా, లేకుంటే నువ్వు ఉండుంటే సరదాగా అడిగేదాన్ని. నిజంగానే వాళ్ళ అన్నయ్యని చంపేసావా నువ్వు?
రండి,
అమ్మో! నువ్వు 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 హంతకుడివా?
ఇంటికి రండి.
నువ్వు హంతకుడివా అని తెలిస్తే నీతో ఫ్రెండ్‌షిప్ చెయ్యను నేను, పారిపోతా.
ఒకటి బాబాయ్, అందరికీ కుర్చీ మడతబెట్ట. నాకు నచ్చని వాళ్ళ మీదే, నీలాంటి వాళ్ళ మీద, ఇటువంటి బిడ్డల మీద, మీలాంటి వాళ్ళ మీద ఏం అవసరం? నాకు ఈ అభిమానం కావాలా? అగో చూడండి ఆ పాప ఎట్లా చూస్తుందో. నాకు డబ్బులు అవసరంలా, అభిమానం కావాలా. ఇప్పుడు ఒక కాడికి తీసుకుపోయిండు మ్యూజిక్ డైరెక్టర్, ఏం పేరండి,
ఆ! తమన్.
తమన్ గారి దగ్గరికి తీసుకుపోయిండు. అక్కడ ఒక గంట సేపు కూర్చున్న, అతను కాఫీ పంపించిండు, తాగిన, అతనికి కలిసిన, అతనికి తోచిన సాయం చేసిండండి, చాలు.
ఎవరు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారా?
అవును.
అవునండి. కానీ ఫస్ట్ టైం చూసిన హ్యాండ్సప్ అటువంటి వాళ్ళ కల్పించిన ఇటువంటి వ్యక్తికి ధన్యునండి నేను, ధన్యుని.
సో మొత్తానికి నేను ఎతికి తీసుకొచ్చాడు నీ గురించి. మీ పిల్లలు, మీ బిడ్డ ఎంత ఏడుస్తుంది తెలుసా అసలుకి?
పోతున్నా,
వెళ్ళావా మీ బిడ్డని, మీ భార్యను చూసావా?
ఇంకా పోలా, పోతున్నా. ఇప్పుడు పోతా. ఆరం బై I come my ఆరం రోనాని బతికే ఉన్నానమ్మా. నేను సచ్చే వరకు నిన్ను కాపాడుకుంటా, నిన్ను కాపాడుకుంటా. ముగ్గురు కొడుకులు నీ దండుగా, అమ్మని చూడరు, నాన్నని చూడరు. నా పాప the great, నా బిడ్డ పులి. ఆమె కొడుకై పుట్టనుండే నాకు, నా బిడ్డ కొడుకై పుట్టనుండే. ముగ్గురిని ఊతుకు. Real the hero my daughter. ఆమెకి ఇద్దరు బిడ్డలు, కొడుకు. వస్తానా బిడ్డ, బాయ్, ఓవర్. హ్యాపీయా?